నమస్కారం సార్, ఈ రోజు నిరసన చేయడానికి గల రీజన్ ఏంటంటారు?
ముఖ్యంగా అమ్మ, నిరాసన చేయడానికి రీజన్ అనేది మీకు మీడియా మిత్రులు అందరికీ తెలుసు. మీరే మా కష్టాలు మా బాధలని ప్రపంచానికి చూపిస్తున్నారు.
అంటే మీ నోటితో వినాలనే కదా, మీ నోటితో వింటేనే ఇంకా బాగుంటది చూసే జనాలకి అనేది.
అమ్మా ఏం లేదమ్మా, ఇప్పుడు మేము కోరుకున్న కోరిక ఏంటమ్మా, కార్మికులము ప్రొడ్యూసర్లు తండ్రి లాంటి వాళ్ళు, మాకు న్యాయం చేయండి అంటున్నాం. ఇది తండ్రి కొడుకుల బంధం. ఇది ఏంటంటే మేము కష్టపడుతున్నాము, ఆ కష్టాన్ని గుర్తించేసి న్యాయం చేయండి అని అడుగుతున్నాము. మేము 30% వేజెస్ పెంచండి. ఈ రోజులలో కాస్ట్ లివింగ్ ఉంది. హైదరాబాద్లో సింగిల్ బెడ్రూమ్ తీసుకొని ఇల్లు రెంట్కు ఉండాలన్నా కూడా 10 నుంచి 15 వేలు రెంట్ ఉన్నది.
అవును
మీకు మాకు గుర్తించేసి మాకు వేతనాలు పెంచండి, 30% పెంచండి అంటున్నాం. వాళ్ళు పెంచట్లేదు, 5% పెంచుతా అంటున్నారు. అది న్యాయం కాదండి. ఈ రోజులలో అది సరిపోతలేదు అని మేము చెప్పడం జరుగుతుంది. ఏ లేదు, మళ్ళీ ఒక డివైడెడ్ పాలసీ రూల్స్ తీసుకొచ్చారు. మేము 13 డైలీ వేజెస్ యూనియన్లలో ఓ 3 యూనియన్లకు పెంచము, ఓ 10 యూనియన్లకే బరాబర్ 2000 లోపు ఉన్న వాళ్ళకి పెంచుతాము, 2000 తర్వాత ఉన్న వాళ్ళు పెంచుతామంటే, ఇప్పుడు ఫైటర్ ఉన్నాడు, మా ఫైటర్ ఆయన రిస్క్ జాబ్ చేస్తాడు.
అవును,
రేపు ఇంట్లోకి వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు ఇంటికి పోతాడా లేదా గ్యారంటీ లేదు. ఆయనకు రోజుకు 4000 ఉందనుకుందాం అమ్మ. ఒకవేళ 4 రోజుల్లో ఒక ఫైట్ సీన్ 4 రోజులు చేస్తాడు. ఆ 4 రోజులలో 4 × 4 16,000. ఆ సీన్లో కనబడితే నెక్స్ట్ సినిమాలో పెట్టుకోరు ఆయన.
ఎందుకని?
ఒక సీన్లో ఉన్నాక నువ్వు డబుల్ డబుల్ చేయలేవు కదమ్మా.
అవును
ఒక సీన్లో నువ్వు కనబడ్డాక ఆ సీన్లకే ఎండ్ అయిపోతావు, నువ్వు నెక్స్ట్ ఉండదు. మీరు చిరంజీవి గారు ఉన్నారు, చిరంజీవి గారి పక్కన నేను ఒక సీన్ చేస్తున్నా. చిరంజీవి గారి పక్కన నేను ఒకవేళ ఫైట్ సీన్లను ఏదో చనిపోయినానో లేచినానో కాలు ఇరిగిందో అనుకో ఫైట్లా, మళ్ళీ నేను ఎట్లా వస్తాను, మా చచ్చిపోయినాడు రాను కదా.
అవునవును
ఆ సీన్లో కనపడను కాబట్టి ఓవరాల్గా చేసేది కార్మికులు 4-5 రోజులు వర్క్. ఆ 4-5 రోజులు చేసినా కూడా 15 నుంచి 20 వేలే. ఎందుకంటే వేల మంది కార్మికులు ఉన్నాం, అందరికీ వర్క్ దొరకాలి కదమ్మా.
అవును.
దానికోసం మేము కొట్లాడుతున్నాం, న్యాయం చేయండి, కష్టపడుతున్నాం, సరిపోతలేదు, ఫ్యామిలీని పోషించుకోలేకపోతున్నాం, పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నాం అని అడుక్కోవడం జరుగుతుంది. వాళ్ళు మొండి చేయి చూపిస్తారు.
అంటే ప్రతి ఇయర్ పెంచుతారంట కదా, గత 3 ఇయర్స్ నుంచి పెంచట్లేదు అంటగా మీకు?
అమ్మా ఒకటి అమ్మా, ఈరోజు ప్రపంచంలో ఎక్కడ పోయి కూడా మీరు ఒక ఇల్లు రెంట్ తీసుకొని రెంట్కున్నా కూడా సపోజ్ స్టార్టింగ్ 10,000 ఉంటే 1 ఇయర్ అయినాక 1000 రూపాయలు పెంచుతారు కదమ్మా. అది ప్రపంచానికి ఉన్నదే కదమ్మా.
ఖచ్చితంగా. అవును
ఈరోజు మేము కూడా పార్టీ 10% పెంచండి అంటున్నాం వేతనాలు. ఇయర్లీ 10% అంటే 3 ఏళ్ళకి ఎంత అవుతుంది? 30% కదా. మేము 30% అడుగుతున్నాం.
అవును. మరి దీని పట్ల వాళ్ళు ఏమని సమాధానం ఇచ్చారు మీకు?
ఏమంటలేరు ఇక మీరు, మీకు స్కిల్స్ లేవని పెద్ద డైలాగులు వాడారు. స్కిల్స్ లేనిదే ఆస్కార్ అవార్డు వచ్చినాయమ్మా, స్కిల్స్ లేనిదే మన ఇంటర్నేషనల్ మా హీరో టాలీవుడ్ ఇండియా లెవెల్లో సూపర్ స్టార్లు ఉన్నారా?
అదే కదా,
ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా ఎదిగిందమ్మా. ఈరోజు నంబర్ 1 ఇండస్ట్రీ ఇండియాలో అంటే మన టాలీవుడ్ ఇండస్ట్రీ. స్కిల్స్ లేనిదే వస్తుందా?
అంతే కదా.
అన్ని బాహుబలి స్కిల్స్ లేనిదే 1800 కోట్లు సంపాదించింది. పుష్ప స్కిల్స్ లేనిదే 2000 కోట్లు సంపాదించింది.
అంతే కదా.
ఎందుకమ్మా అట్లా అని ఏదో కార్మికుల కడుపు కొట్టడానికి మాట్లాడే మాటలు తప్ప నిజం కాదు.
మరి మీరు ఇంత భారీ ఎత్తున నిరసన చేస్తున్నారు కదా, దీనికి ఫలితం ఉంటదంటారా?
కూడా 100% ఫలితం ఉంటుంది మా, కరుణించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే షూటింగ్ ఆపుకుంటే వాళ్ళకెంత నష్టమో అట్ the same time మాకు కూడా అంతే నష్టమే. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, బాధపడుతున్నారు.
అవును,
వర్క్ లేకపోతే రేపు పొద్దున రెంట్ కట్టుకోలేము, ఇల్లు నడపలేము, ఇబ్బందులు ఉన్నాయి. మేము ఏమంటున్నామంటే కరుణించి ఇమీడియట్లీ మమ్మల్ని మేము 30% పెంచేస్తే రేపటి నుంచి విధులు రానికి రెడీ ఉన్నాం. ఇది స్ట్రైక్ కాదు మా, ధర్నా కాదు, నిరాసన తెలుపుతున్నాం. ఒకవేళ మేము ఒప్పుకోకపోతే స్ట్రైకే చేయాలనుకుంటే ఇండియా లెవెల్ చేస్తామమ్మా కార్మికులు అందరూ. ఇండియా లెవెల్ 6 ఫెడరేషన్లు ఉన్నాయమ్మా. ఇక్కడ కార్మికునికి దెబ్బ తాకితే బొంబాయిలో తాకినట్టే, బెంగళూరులో తాకినట్టే, కలకత్తాలో తాకినట్టే, చెన్నైలో తాకినట్టే.
అంతే కదా.
అన్ని యూనియన్ వాళ్ళు అందరూ ఉద్రిక్తత పెంచాలనుకుంటే ఇండియా మొత్తం ఫిలిం ఇండస్ట్రీ ఆ రోజు నిరసన తెలిపి ఆపాల్సి వస్తుందమ్మా. మేము అది అనుకోలేదు. ప్రొడ్యూసర్లు మాకు దేవుళ్ళు అంటారు, వాళ్ళు అన్నం పెట్టేటోళ్ళు, వాళ్ళు డబ్బులు పెట్టి సినిమా తీస్తేనే మేము బతికేటోళ్ళం. కాబట్టి మేము మా ఆవేదన వ్యక్తపరుస్తున్నాం, కష్టాన్ని గుర్తించంటున్నాం. ఈ రోజు కూడా 20, 30, 22 షూటింగ్లు జరుగుతున్నాయి. ఆ షూటింగ్లకు కూడా మేము షూటింగ్లకు వెళ్తున్నాము. షూటింగ్ ఏం బంద్ పెట్టలే. జస్ట్ ఎవరైతే 30% వేజెస్ పెంచి ఇస్తున్నారో వాళ్ళకి వెళ్తున్నాము, ఎవరు పెంచట్లేరో వాళ్ళ కోసం నిరసన చేస్తున్నాం.
అంటే మీలో సీనియర్ జూనియర్ అని లేదు, అందరు ఈక్వలేనా మీ కమిటీలో?
ఏ విషయంలో అమ్మా? అమ్మా ఇప్పుడు నాది ఆర్టిస్ట్ యూనియన్ అమ్మా, ఇలా సీనియర్ జూనియర్ అనేది ఏముండదు. ఆర్టిస్ట్ అంటే సమానమే. అట్లా అని చెప్పేసి ఈరోజు చిరంజీవి గారు, ప్రభాస్ గారు కూడా ఆర్టిస్టే, మేము ఆర్టిస్టే. కాకపోతే ఇలా డివైడెడ్ ఉంటుంది కదమ్మా.
అవును, హీరోస్.
వాళ్ళు ఒక వెల్ సెటిల్ అయిన ఫ్యామిలీస్, ఒక వెల్ టాలెంటెడ్, వాళ్ళు సూపర్ స్టార్, మెగాస్టార్ స్థాయికి వెళ్ళారు కాబట్టి వాళ్ళ రేంజ్ వేరే. చిన్న చిన్న కార్మికులు, అప్కమింగ్ ఆర్టిస్టులు కాబట్టి ఎదిగే వాళ్ళ స్థాయి వేరే. నాకున్న వేతనాలు నాకుంటాయి. ప్రభాస్ గారిని పెట్టుకోవాలంటే మినిమం 200 కోట్లు పెడితేనే సినిమా అవుతుంది.
అవును,
ఆయన రెమ్యునరేషన్ 200 కోట్లు ఇవ్వాలా, బడ్జెట్ 600 కోట్లు ఉండాలి.
అంతే కదా.
మనం కార్మికులు డైలీ వేజెస్ అమ్మ, మనం డైలీ వేజెస్ వాళ్ళ గురించే మనం కొట్లాడుతున్నాం.
సో ఈ నిరసనకి వాళ్ళు కదిలి రాకపోతే మీరు ఇంకా ఇంకా దాన్ని ధర్నా చేసే అవకాశం ఉందని అంటున్నారా?
కదిలి రాకపోతే ఉద్యమం పెద్ద ఎత్తున చేస్తామమ్మా. అది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆల్రెడీ మన ఫిలిం ఇండస్ట్రీకి మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. ఆల్రెడీ ఈ 2-3 రోజుల్లోనే పిలుస్తా అని చెప్పారు. అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. మన సినిమా ఫిలిం మన ఫిలిం ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా ఉన్న చిరంజీవి గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, మోహన్ బాబు గారు అందరి దృష్టికి తీసుకెళ్తాం. మాకు న్యాయం జరిగేదాకా పోరాడుతాం.
మీకంటూ మేము ఉన్నామని ఎవరు పెద్దలు మీ దాకా రాలేదా?
ఉన్నారు, అందరూ న్యాయం చేస్తున్నారు. మా ప్రొడ్యూసర్లు ఏమంటారని వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ చిరంజీవి గారి దృష్టికి ఉంది, చిరంజీవి గారితో రాయబారం జరుగుతుంది. మా బాధలన్నీ, వాళ్ళ కష్టాలన్నీ తెలుసు, కార్మికుల కష్టాలు. 100% ఈ 2-3 రోజులలో చిరంజీవి గారు పిలిపించుకొని న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
తప్పకుండా మీకు న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
Thank you.